పతంజలి మహర్షి గారి నలభై తొమ్మిదవ సూత్రం, దాని గురించి ఒకసారి ఆ సూత్రం చెప్పుకుందాం. తర్వాత దాన్ని అర్థమైన తలపెట్టినప్పుడు ఆ కార్యాన్ని సంపూర్తిగా నిర్వహించాలి, దాని పరిపూర్ణత పొందించేలా చేయాలి. అలా పరిపూర్ణత కల్పించినప్పుడే ఆ కార్యం మనకు వశమవుతుంది, అంటే అందు ఆ ఫలితం మనకు దక్కుతుంది. అదే మన పతంజలి మహర్షి గారు తెలుస్తూ తెలియజే శృతానుమాన ప్రజ్ఞ అభ్యాసమన్య విషయ విశేషతత్వాత్, విషయ విశేషతత్వాత్ అంటే మనం ప్రజ్ఞను, ప్రజ్ఞ అంటే ఏమి? మనలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి జ్ఞానం, మహాప్రజ్ఞుడు, స్థితప్రజ్ఞుడు అని అనేకం చెప్పుకుంటుంటాం. ప్రజ్ఞ అంటే ఏమిటి? మనలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానం ఇంక కిందికి దిగిరాదు. ఆ ఉత్తమమైన జ్ఞానస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఇక ఏమీ ఈ భౌతిక ప్రపంచంలో కనబడేటటువంటి మంచి చెడులు మనకు అవసరమే లేదు అనేటువంటి జ్ఞానం వచ్చేస్తుంది. ఎందుకు? ఆత్మతత్వం తెలుసుకున్నాం కనుక. దీనిని అసంప్రజ్ఞాత సమాధి అని చెప్తారు. అంటే వికల్ప ధ్యానం అన్నాం, సవికల్ప, నిర్వికల్ప. నిర్వికల్ప ధ్యానం అనేది మనకు దానిలో ఏమి కల్పనలు రాకూడదని చెప్పుకున్నాం. ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలి, అసలు ధ్యానం అంటే ఏంటి అనేటువంటి సందేహం మరలా అనేక మందికి కూడా రావచ్చు. ఓకే ఒకే మూడు జ్ఞానం పొందడం చాలా అవసరం ఈనాటి భారత యువతీ యువకులకు, ఈ తరాలకు చాలా అవసరం. అనేక మంది జ్ఞానబోధ చేస్తూనే ఉన్నారు, కానీ యువతలో అనేక మందిలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ధ్యానం ఎందుకు చేయాలి? మొదటి ప్రశ్న. మనకు ప్రశాంతమైన జీవితం, ఉదయం లేచిందే పడుకునే వరకు ఎంతకాలం ప్రశాంతంగా జీవించినాం, అదే ఇంక అంతకంటే వేరే అవసరమే లేదు. ఈ యొక్క మనసుకు కావాల్సింది అంటే చిత్తానికి కావాల్సింది ప్రశాంతత. మనసుకి చిత్తంలో ఉండే నాలుగు రూపాయలు నాలుగు రూపాలు పంచజ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం, ఇంకంతకంటే వేరే చెప్పుకునేది ఏమి ఉండవు. సమాధిలో ఉన్నాం. సమాధి అంటే ధ్యానం. ఈ ధ్యానం అంటే ఏంటి? బాగా గమనించాలి మనం, బాగా ఆలోచించాలి అసలు ఈ స్థితిని. ఎంత ఆలోచించాలంటే ఏకాగ్రతతో ఆలోచించాలి. ఎవరైనా ఏమన్నా చెప్తూ ఉంటారు, మనం వినడం ఒకటే, ఆలోచనలు ఎక్కడికో పరిగెడుతూ ఉంటాయి. అది ధ్యానం ఎలా అవుతుంది?
పరధ్యానం కానిది ధ్యానం. అర్థమైంది అందరికీ. పరధ్యానం కానిది ఏదైనా ధ్యానమే. మీరు చేస్తున్న పనిలో సంపూర్ణంగా లీనమై అలాంటప్పుడు వేరే ఆలోచనలు ఏవీ రాకుండా ఉంటే, మనసులోకి ఏ విషయమై ఎటువంటి విషయాలు కానీ గతంలో జరిగినవి అనేకం వస్తూనే ఉంటాయి. గతం గత అని చెప్పాం మనం ముందే మర్చిపోవాలని. గతాన్ని మర్చిపోకపోతే మనలో ఆవేదన, అహంకారం ఇవన్నీ ఇంకా పెరుగుతూనే ఉంటాయి మరలా మరలా. అవి ఎక్కడికి వెళ్ళిపోతాయంటే అక్కడ తీసుకెళ్ళిపోతాయి. కనుక ఆ గతాన్ని పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతాన్ని ఆనందించండి అని చెప్పారు యోగులు, వివేకానంద స్వామి. ఎవరైనా కూడా మానసిక వైద్యులు సచివ ఇదే చెప్తున్నారు. ఇప్పుడు ప్రఖ్యాతి చెందిన మానసిక వైద్యులు కూడా ఇదే చెప్తున్నారు. ఆధ్యాత్మిక గురువులు చెప్తున్నారు, అయ్యా నువ్వు గతాన్ని నీ ముందుకు తెచ్చుకోవద్దు, గతం గత జరిగిపోయింది జరిగిపోయింది, వదిలే దాన్ని, మర్చిపోవు, మర్చిపోవడానికి ప్రయత్నించు, వీలు కాలేదా ఇప్పుడు ధ్యానంలో కూర్చో. నువ్వు గతం మర్చిపోవాలంటే ధ్యానంలో కూర్చో, పరమాత్మని వేడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన పాదాలు పట్టుకో, మొక్కు, అక్కడే ఉండు, ఆనందంగా ఒక నాలుగైదు రోజులు ఆ క్షేత్రంలో దైవారాధనలో లీనమవ్వండి. అలాంటి సమయంలో పరధ్యానం రాకూడదు. అంటే ఏ ఇతరమైన ఆలోచనలు రానికుండా ఉండడమే ధ్యానం. అనేక మంది ధ్యానంలో కూర్చుంటారు, నామజపాలు చేస్తారు, మంత్రజపాలు చేస్తారు, మాల జపాలు చేస్తారు, భక్తి నవవిధాలు, మననము, స్మరణము, ధ్యానము, కీర్తనము, ఇలా ఇన్ని చేస్తున్నప్పుడు మన అన్నమాచార్యుల వారిని తీసుకోవాలి అందరం కూడా ఆదర్శగా. ఆ మహానుభావుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం అవతారం నుంచి జన్మించిన వాడు. ఎందుకంటే ఆయన ముప్పై వేల కీర్తనలు రాశాడంటే కవి గాయక వైతాళికుడు. ఆయనే రాసి, ఆయన దాన్ని సంగీతం సమకూర్చి ఆయనే కీర్తించాడు పరమాత్మని, వెంకటేశ్వర స్వామిని మైమరిపించాడు. అటువంటి ఆయన ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు, ఆయన కీర్తనలు రాసేటప్పుడు వేరే ఏమీ గుర్తురావు ఆయనకి, వేరే ఆలోచనలు ఏమి రావు. తల్లిదండ్రులు రారు, భార్యలు రారు, పిల్లలు రారు. అక్కడ వెంకటేశ్వర స్వామి ఒక్కడే ఆయనతోనే నాడుకుంటూ ఉంటాడు, పాడుకుంటూ ఉంటాడు. అనేక కీర్తనలు ఉన్నాయి. యశోద చిన్ని కృష్ణుతో మైమరిపించి మురిపించిపోతుంటే ఆ ఆ కీర్తన పాడి ఆయన వెంకటేశ్వర స్వామిని మురిపించాడు. అయ్యా నువ్వు గత జన్మలో శ్రీకృష్ణ పరమాత్మగా ఉన్నావు కదా, అప్పుడు ఎన్నెన్నో చేసావే, ఇప్పుడు హాయిగా హంసతులికా తల్పం పైన శేషశైలావాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య అనేటువంటి కీర్తన మన ఘంటసాల గారు పాడారు. ఒక పాట, మహా అద్భుతమైన పాట.
శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరాని అంటాడు. అది ఎంత అద్భుతమో చూడు. అయ్యా నీకు ఇద్దరు ఉండారు అయినా మర్చిపోతావేమో, నీ శ్రీదేవిని చూసుకుంటా ఉంటే ఆడ అలివేలు మంగం ఏమైపోతుంది, ఆమె కోపం వచ్చేస్తుంది. కనుక అట్లా కాదు, ఇద్దరిని రెండు వైపులా చూడు. నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, రెండు వైపులా చూడు. అందుకే ఇద్దరిని రెండు వక్షస్థలంలో ఇద్దరిని పెట్టుకున్నాడు ఆయన. కనుక ధ్యానంలో చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సూక్ష్మ విషయాన్ని గ్రహించాలి. ధ్యాన స్థితి పడుతుంది, సమయం పడుతుంది, అనేక రోజులు పడుతుంది, అనేక గంటలు పడుతుంది, అనేక వారాలు నెలలు పట్టచ్చు. అయితే కొందరికి కొన్ని క్షణాల్లోనే రావచ్చు. కనుక మనం ధ్యానం చేసేటప్పుడు వేరే ఆలోచనలు ఏవి మనలోకి రాకుండా నిరోధించగలిగితే అది ధ్యానం అవుతుంది. పరధ్యానం కానిది ధ్యానము. ఆ ధ్యానం మనకు అమిత ప్రశాంతతనిస్తుంది. ఆ ధ్యానమే నిర్వికల్ప సమాధి, అత్యున్నతమైన సత్య అతి సత్యమైనటువంటి, అతి స్పష్టమైనటువంటి, అతి పవిత్రమైనటువంటి, అతి పరమ పావనమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానము నీవు పరమాత్మతో లీనమైపోవడమే. పరమాత్మతో లీనమైపోవాలి, ఇంకంతే, మనకేమి వేరేదేమి కాదు. ఎందుకంటే ఆయన నుంచి వచ్చిన ఆత్మ ఇది లోపల ఉండేది. ఈ శరీరం మట్టిలో పోతుంది, లేదా అగ్నికన్నా ఆహుతవుతుంది, తప్పదు, ఎప్పటికైనా తప్పదు. హాయిగా బ్రతకండి, ఆనందంగా బ్రతకండి అని పరమాత్మ అంటుంటే, నేను అలా బ్రతకనయ్యా, నాకు ఆవేశం కోపం ఇవన్నీ కావాలి అని కూర్చుంటే ఎవరేం మాత్రం చేయగలుగుతారు? కనుక ధ్యానము అనేది పరధ్యానం కానిది. అంటే ఒకసారి మన ధ్యానములో ఏ జపం చేస్తూ ఉన్నా హరే రామ హరే కృష్ణ లక్ష సార్లు చెప్తుంటూ అనుకుంటూ ఉంటారు అనేక మంది. ఈ లక్ష సార్లలో ఒక్కసారైనా వేరే ఆలోచనలు వచ్చాయా లేదా అని గమనించగలిగితే నిజంగా అది అది అసలైనటువంటి భక్తి, ప్రేమ, విశ్వాసం. లేదు వేరే ఆలోచనలు వస్తున్నాయి అంటే అది ధ్యానం కాదు. మీరు ఇంకా సంపూర్ణ ధ్యాన స్థితి లేకపోలేదు. అందుకే మీకు ఏం కావాలి? అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. నీకు వచ్చే ఆలోచనల్ని నిరంతరం ఆపాలంటే నువ్వు ధ్యానానికి ముందు ఏం చేయాలి? ఆహారం తినాలి. ఆహారం తినాలంటే ఏం చేయాలి? కుండ తేవాలి, కుండలో నీళ్ళు పోయాలి, అందులో బియ్యం వెయ్యాలి, ఆ ఇంట్లో ఇల్లాలు మంట పెట్టాలి, అది ఉడకాలి. ఉడికినాక అన్ని మళ్ళీ దానికి కావాల్సినటువంటి షడ్రుచోపేతమైనటువంటి అనేక కూరలు, కారాలు, మరి మిరియాలు ఇలా ఇవన్నీ వేసుకుని అప్పుడు కానీ అన్నం తినలేము. ఒకేసారి అన్నం కావాలంటే ఎక్కడ తినగలుగుతాము? అభ్యాస వైరాగ్యం కూడా అదే. మీరు నిరంతరం సాధన చేయండి. ఈ సాధన ఏ సాధన? ధ్యానానికి ముందు వైరాగ్యం పొందాలి. వైరాగ్యం అనేది రాదు, ఒక రోజుతో రాదు, రెండు రోజులతో రాదు.
అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.